Kostha kitchen వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం కోస్తా ఆంధ్ర స్టైల్ వంకాయ పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి రెసిపీస్ ఎన్నో చాలా ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వంకాయ పచ్చడి చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. నేను చేసే స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా ఎలా చేయాలో మీకే తెలుస్తుంది. నేను వంకాయ పచ్చడి కోసం పెద్ద వంకాయ తీసుకున్నా, ఒక కట్ట కొత్తిమీర కూడా తీసుకున్నా. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద కడాయిని పెట్టండి. కడాయి వేడెక్కిన తర్వాత అందులో 2 స్పూన్ల oil పోయండి. oil వేడెక్కిన తర్వాత అందులో వంకాయని వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా కట్ చేసుకుని వేపించాలి. ఈ వంకాయని స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చు, కానీ నేను చేసే విధంగా కూడా చేసుకోవచ్చు. ఇది ఈజీగా ఉంటుంది. వంకాయ కాల్చి చేసిన పచ్చడి వీడియో కూడా త్వరలో చేసి అప్లోడ్ చేస్తా. ఈ ఛానల్లో అది కూడా చూడండి. ఈ వంకాయలన్నీ కాల్చుకున్న తర్వాత పక్కకు తీసుకోండి. అదే కడాయిలో ఒక స్పూన్ oil పోయండి. అందులో ఒక స్పూన్ జీలకర్ర వేయండి. 1.5 స్పూన్ ధనియాలు వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను వేసి ఫ్రై చేయండి. ఒక రెబ్బ కరివేపాకును వేసి ఫ్రై చేయండి. ఒక ఉసిరికాయ సైజు చింతపండుని కడిగి వేసుకుని ఫ్రై చేయండి. అవన్నీ బాగా వేగిన తర్వాత అన్నీ ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో 7 పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేయండి. వాటిని కూడా పక్కకు తీసుకోండి.
అదే కడాయిలో కొత్తిమీర కట్ట వేసి ఫ్రై చేయండి. వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేపించి పెట్టుకున్న జీలకర్ర ధనియాల మిశ్రమం వేయండి. అందులో వేపించుకున్న పచ్చిమిరపకాయలు అలాగే వేపించిన కొత్తిమీర కూడా వేసి మిక్సీ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలను కూడా వేసి మిక్సీ చేయండి. అలాగే అందులో రుచికి సరిపడ ఉప్పు వేసి మిక్సీ చేయండి. ఆ మిశ్రమం బాగా కలపండి. అలాగే కొంచెం పసుపు వేసి మిక్సీ చేయండి. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఒక స్పూన్ oil పోయండి. అందులో అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, 3 ఎండుమిర్చి వేసి ఫ్రై చేయండి. ఇందులో ఆల్రెడీ మిక్స్ చేసుకున్న పచ్చడి అంతా వేసి బాగా కలపండి. అంతే అండి, వంకాయ పచ్చడి రెడీ. ఇది రైస్లో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ దోశలతో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.